హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ రమ్య. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు నేను ఏది చెప్పినా క్లియర్గా అర్థమవుతుంది అలా చూస్తేనే. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాము. నేనైతే ఈ వీడియోలో బోట్ నెక్ టాప్ కటింగ్ అయితే చూపెట్టబోతున్నానండి. నార్మల్ టాప్ కటింగ్ కాకుండా ఇది కొంచెం ట్రెండీగా ఉంటుందండి. మీరు వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదైతే ప్యూర్ కాటన్ మెటీరియల్ అండి. టాప్ అయితే ప్యూర్ ఖాదీ కాటన్లో ఉంది. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. డిజైన్ అయితే ఇలా ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా వచ్చింది. నేనైతే డిజైన్ చూసే ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చిందండి ఈ క్లాత్ పైన. దీనికైతే లైనింగ్ అయితే నేను 2 మీటర్సే తీసుకున్నానండి. మీరు ఒకవేళ హైట్ ఎక్కువగా ఉంటే 2.5 మీటర్స్ తీసుకోండి. హైట్ నార్మల్గా ఉంటే 2 మీటర్స్ సరిపోతుంది. ఎందుకంటే లైనింగ్ లోపలనే ఉంటుంది కాబట్టి పెద్దగా తేడా అయితే ఏమనిపించదండి. ఇది కాటన్ లైనింగ్ అండి. కాటన్ లైనింగ్ ఏది తీసుకున్నా మీరైతే ఫస్ట్ నీళ్ళల్లో పెట్టాలి. నీళ్ళల్లో పెట్టేసి ఆరిన తర్వాత మీరు ఒకసారి ఐరన్ అయితే చేసుకోండి. అలా చేసుకోవడం వల్లనైతే మీకు ముడతలు అనేటివి లేకుండా కట్ చేసేటప్పుడు మీకు నీట్గా ఈజీగా ఉంటుంది కటింగ్ కూడా. ఇలా మొత్తం నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత లైనింగ్ని అయితే 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేటివి మన వైపుకు ఉండేలాగా చూసుకోవాలి. ఓపెన్స్ అనేటివి మన ఆపోజిట్ సైడ్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా మొత్తం లైనింగ్ వేసుకున్న తర్వాత కింద మనకి క్లాత్ అనేది ఎగుడు దిగుడు ఉంటుంది కదా, అలా ఉండకుండా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. ముందుగా లైనింగ్ అయితే ఎంత పొడవు ఉందనేది చూసుకోండి. ఈ లైనింగ్ అయితే 38 ఇంచెస్ ఉందండి పొడవు. నార్మల్గా టాప్ పొడవు అయితే 44 ఇంచెస్ ఉంది. దానికి ఒక 2 ఇంచెస్ మైనస్ చేసుకోవాల్సి ఉంటుంది లైనింగ్. కానీ నేను 2 మీటర్సే ఉంది కాబట్టి ఇంకా లైనింగ్ ఎంత పొడవు ఉంటే అంతే పెట్టేశానండి. ఎందుకంటే లోపటికే ఉంటుంది కాబట్టి అంత మనకు కనిపించదు. అది కొంచెం తక్కువ ఉన్నా అంత ఏం ఏర్పడదు కాబట్టి నేను 38 ఇంచెసే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత టేప్ని ఇలా పెట్టేసి 9.5 ఇంచెస్ దగ్గర, అలాగే 15 ఇంచెస్ దగ్గర, 20 ఇంచెస్ దగ్గర ఇలా 3 మార్కింగ్స్ అయితే ఒకసారి మీరు వీడియోలో చూపెట్టిన విధంగా మార్క్ చేసుకోండి. మీరు కొలతలు అనేటివి క్లియర్గా చూసి మీరు పెట్టుకుంటే మీకు కటింగ్ కూడా ఈజీగా ఉంటుందండి. ఈ మార్కింగ్స్ ఎందుకు పెట్టుకుంటున్నాం అనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర అడ్డంగా మీరు లైన్స్ అయితే స్ట్రైట్గా డ్రా చేసుకోండి. మనం సిహెచ్ ఇలా హిప్ ఇలా నేను రాస్తున్నాను కదా, ఫస్ట్ లైన్ మనం చెస్ట్ కొలత కోసం, అలాగే సెకండ్ లైన్ హిప్ నడుము కోసం, థర్డ్ లైన్ కట్స్ కోసం, మనకి కట్ పాయింట్ స్టార్ట్ అవుతుంది కదా, ఇవి 3 ఆ కొలతల కోసం మనం డ్రా చేసుకున్న లైన్స్ అండి. మనం ఈ లైన్స్ మీదే ఆ కొలతలు అనేటివి తీసుకోవాలి. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత షోల్డర్ కొలత అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి ఫుల్ షోల్డర్ కొలత 15 ఇంచెస్ అండి. దానికి హాఫ్ చేస్తే 7.5 ఇంచెస్ వస్తుంది. లైనింగ్ పై వైపున ఇలా టేప్ని అయితే 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని అది ఎక్కడ వస్తుందో అక్కడ మార్క్ అయితే చేసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ కూడా 7.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మనకు షోల్డర్ ఎంత వస్తుందో ఆర్మ్ హోల్ డౌన్ కూడా సేమ్ అంతే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకొని సైడ్కి మీరు మళ్ళీ స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకోండి. ఇలా కార్నర్ పాయింట్ వద్ద మీరు 1.25 ఇంచ్ అయితే మీరు మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ డ్రెస్ యొక్క చెస్ట్ కొలత 36 ఇంచెస్ అండి. 36ని 4 పార్ట్ చేస్తే 9 ఇంచెస్ వస్తుంది. 36 ఇంచెస్కి మీరు 1.25 ఇంచు ఇలా కార్నర్లో మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకొని రౌండ్ అయితే షేప్ తీసుకోండి. పైన మీరు హాఫ్ ఇంచ్ అయితే షోల్డర్ డౌన్ కోసం మార్క్ చేసుకోండి వీడియోలో చూపెట్టిన విధంగా. ఈ షోల్డర్ డౌన్ ఎందుకనేది మీరు నెక్ మార్కింగ్ చేసేటప్పుడు నేను చెప్తాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీరు ఆర్మ్ హోల్ సైడ్ నుంచి 3 ఇంచెస్ నెక్ కోసం మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి మనం ఆర్మ్ హోల్ సైడ్ నుంచి నెక్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్ పొడవు 4 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇలా బాక్స్ అయితే డ్రా చేసుకోండి. బాక్స్ డ్రా చేసుకున్న తర్వాత ఈ బాక్స్లోనే మీరు బోట్ షేప్ వచ్చేలాగా రౌండ్ అయితే షేప్ చేసుకోండి. డీప్ రౌండ్ చేస్తే మాత్రం బోట్ షేప్ రాదండి. మీకు వీడియోలో చూపెట్టిన విధంగా షేప్ అనేది బోట్ లాగా వచ్చేలాగా చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి నెక్ వైపుకి డ్రా చేసుకొని ఇలా లైన్ కలుపుకోండి. ఇది షోల్డర్ డౌన్ అంటారు. ఈ షోల్డర్ డౌన్ అనేది మనకు భుజాలు జారకుండా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది బోట్ నెక్ కాబట్టి ఫుల్ షోల్డర్ కాబట్టి. ఇప్పుడు చెస్ట్ కొలత 9 ఇంచెస్ మార్కింగ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. 36 ఇంచెస్ చెస్ట్ కొలత కాబట్టి దాన్ని ఫోర్త్ పార్ట్ చేస్తే 9 ఇంచెస్. మనం ఫస్ట్ లైన్ మీద 9 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అలాగే హిప్ కొలత 31 ఇంచెస్ అండి. 31 ఇంచెస్ని మనం 32గా నేనైతే కన్వర్ట్ చేసుకుంటున్నాను. దాన్ని ఫోర్త్ పార్ట్ చేస్తే 8 ఇంచెస్ ఉంటుంది. సెకండ్ లైన్ పైన మనం హిప్ మార్కింగ్ అనేది చేసుకోవాలి 8 ఇంచెస్. అలాగే కట్స్ మొత్తం కొలత 46 ఇంచెస్ అండి. 46 ఇంచెస్ను కూడా మనం ఫోర్త్ పార్ట్ చేసుకోవాలి. ఫోర్త్ పార్ట్ చేసుకుంటే నేను 11.5 ఇంచెస్ అయితే కట్స్ కోసం థర్డ్ లైన్ మార్కింగ్ మీద పెడుతున్నాను. మీకు ఇప్పుడు ఈ లైన్స్ ఎందుకు డ్రా చేశాను అనేది అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత వస్తుందనేది చూసుకోవాలి. నాకైతే 7.5 అయితే సరిపోతుంది. ఇలా 7.5 ఆ రౌండ్ మీద మార్క్ చేసుకొని మనం కింద మార్కింగ్ పెట్టుకున్న 3 మార్కింగ్స్ ఉన్నాయి కదా, వాటిని షేప్ చేసుకోవాలి. మనం కట్స్కి అయితే ఎంత మార్క్ చేసుకున్నామో కింద గేరా కోసం ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. పైన కట్స్ కోసం 11.5 మార్క్ చేసుకున్నాను కదా, కింద గేరా కోసం ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని 12.5 మార్క్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ఇలా షేప్ స్కేల్ అయితే బయట దొరుకుతుంది. దీంతో మీరైతే కింది వరకు షేప్ అయితే వీడియోలో చూపెట్టిన విధంగా డ్రా చేసుకోండి. ఇలా షేప్ చేసుకున్న తర్వాత ఒక పర్ఫెక్ట్ షేప్ అనేది మనకైతే వస్తుందండి. ఈ కొలతలతో మీకు వీడియోలో చూస్తుంటే క్లియర్గా అర్థమవుతుంది కదా షేప్ అనేది మీకు టాప్ది ఎలా వచ్చిందో. దీనికి నేను ఎటువంటి ఎక్స్ట్రా కుట్లకైతే యాడ్ చేయలేదండి. ఇప్పుడైతే మనం కుట్లకు కావాలి కాబట్టి 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపెట్టిన విధంగా ఇలా 2 ఇంచెస్ మార్క్ చేసుకొని కట్స్ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఓన్లీ 1 ఇంచ్ మాత్రమే యాడ్ చేసుకోవాలండి. ఇలా కట్స్ మార్కింగ్ దగ్గర 1 ఇంచ్ యాడ్ చేసుకొని అదే 1 ఇంచ్ కింది వరకు మీరు మార్క్ చేసుకోవాలి. మీకు 2 ఇంచెస్ అనేటివి కట్స్ పై వరకు మాత్రమే ఉంటుందండి. ఎక్స్ట్రా పెట్టిన మార్కింగ్స్ కూడా కలుపుకోవాలండి. ఇలా మీరు స్కేల్ యూస్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఇలా మార్కింగ్ మొత్తం చేసుకున్న తర్వాత మీకు ఒక షేప్ అయితే పర్ఫెక్ట్గా మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది కదా. ఈ టాప్ అయితే 36 చెస్ట్ కొలతతోటండి. 32 ఇంచెస్ లేదా 38, 34 ఇలా కూడా మీకు ఒకవేళ వీడియో కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, నేనైతే వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత మార్కింగ్ ప్రకారం అయితే ఫస్ట్ కట్ చేసుకోండి. నేను బ్యాక్ ఫ్రంట్ నెక్ సేమ్ పెడుతున్నాను కాబట్టి నేను విడిగా తీసి నెక్ అయితే కట్ చేయట్లేదు, రెండు సమానంగా మార్కింగ్ ప్రకారమే కట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ నెక్ ఎక్కువ కావాలి లేదా బ్యాక్ ఏమైనా షేప్స్ పెట్టుకోవాలనుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ సపరేట్గా తీసుకొని నెక్ మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. ఇంకా నా ఛానల్లో kurti cutting వీడియోస్ కూడా ఉన్నాయండి. మీరు ఆ వీడియోస్ చూస్తే కనుక ఇంకా క్లియర్గా అర్థమవుతుంది కొలతలు ఎలా పెట్టాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలనేది. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వేరే వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇలా మొత్తం బ్యాక్ ఫ్రంట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని అయితే విడిగా తీసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి లోతు వస్తుంది కాబట్టి మీరు ఆర్మ్ హోల్ రౌండ్ తిరిగే దగ్గర ఒక 3/4 ఇంచ్ లేదా 1 ఇంచ్ లోపలికి ఇలా మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ లోతు అయితే తీసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మీరు లోతు అయితే మార్కింగ్ చేసుకొని ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలండి, బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోకూడదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు లైనింగ్స్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి డిజైన్ వచ్చింది కాబట్టి ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సపరేట్గా కట్ చేసుకోవాలండి.
ఫ్రంట్ పార్ట్ని అయితే తీసుకొని ఒకసారి టేప్తో అయితే కొలుచుకోవాలి. పొడవు మనకు అనుకున్నంత వెళ్తుందా లేదా తక్కువ వస్తుందా అనేది అయితే చూసుకోవాలి. ఇదైతే 44 ఇంచెస్ నేను అనుకున్నాను, అంతకంటే ఎక్కువ అయితే క్లాత్ ఉంది కాబట్టి నేనైతే బ్యాక్ పార్ట్ తీసుకొని ఫస్ట్ కట్ చేస్తున్నానండి. క్లాత్ని కట్ చేసేటప్పుడు కూడా డబల్ ఫోల్డింగ్ చేయకుండా మనం క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. అట్లాంటప్పుడే మనకు హ్యాండ్స్ కూడా పొడవుగా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. మనం ఎక్కడ వరకు అయితే లైనింగ్ వస్తుందో అక్కడ వరకు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకొని దానిపైన మనం కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ని అయితే వేసి కట్ చేసుకోవాలి. నేనైతే బ్యాక్ పార్ట్ని ఫస్ట్ క్లాత్ మీద వేసాను. ఇప్పుడు మనం పొడవు చూసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ మనం తక్కువ పొడవు తీసుకుంటాం కాబట్టి మనం బాడీ మీద తీసిన మొత్తం పొడవు అయితే ఇప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. నేను మొత్తం పొడవు అయితే 43 ఇంచెస్ అయితే నాది ఉందండి. వచ్చిన పొడవుకి 2 ఇంచెస్ అయితే మనం యాడ్ చేసుకోవాలి కుట్ల కోసం. మీరు ఎంత పొడవైనా తీసుకోండి, 2 ఇంచెస్ అయితే యాడ్ చేసుకోవాలి. 43 కానీ 38 కానీ 37 కానీ ఇలా ఎంత వచ్చినా దానికి 2 ఇంచెస్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇది ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోవాలనుకుంటున్నానండి. టాప్ అయితే కొంచెం పొడవే పెట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి 44 ఇంచెస్కి 2 ఇంచెస్ యాడ్ చేస్తున్నాను. అంటే మొత్తం 46 ఇంచెస్ అయితే నేను కుట్లతో కలిపి మార్క్ చేస్తున్నాను. దీని అసలు పొడవు అయితే 44 ఇంచెస్గా మీరు చూసుకోవాలండి. వీడియోలో నేను 43 + 3 అని పెట్టాను కదా, 2 ఇంచెస్ ప్లస్ చేసుకొని 44 పొడవు అనేది గమనించండి. ఇలా 44కి 2 ఇంచెస్ యాడ్ చేసుకొని మార్క్ చేసుకోవాలి. 46 ఇంచెస్ అయితే బ్యాక్ మార్క్ చేసుకొని లైనింగ్ని పైన మార్కింగ్ దగ్గర సమానంగా పెట్టుకొని లైనింగ్ ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలి. మనం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే డిజైన్ చేయాలనుకుంటున్నాను నేను, కాబట్టి దీంట్లో మొత్తం పొడవులోకి వెళ్ళి అయితే ఫ్రిల్స్ పెట్టాలనుకుంటున్నాను. కాబట్టి ఈ ఫ్రిల్స్ డిజైన్ కోసం మనం మొత్తం పొడవులోకి వెళ్ళి అయితే మైనస్ చేసుకోవాల్సి ఉంటుందండి క్లాత్ని. ఇప్పుడు క్లాత్ని అయితే డిజైన్ మిడిల్లోకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని పైన మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ పీస్ని అయితే వేయాలి. ఇప్పుడు ఇక్కడ మీరు క్లియర్గా గమనించండి, మొత్తం పొడవు కుట్లతో కలిపి 46 ఇంచెస్ బ్యాక్ పార్ట్ తీసుకున్నాను కదా. నార్మల్గా అయితే ఫ్రంట్ కూడా 46 ఇంచెసే తీసుకోవాలండి. నేను ఫ్రంట్ ఫ్రిల్స్ డిజైన్ కోసం క్లాత్ అయితే సపరేట్ తీసుకోవాలి కాబట్టి నేను మొత్తం పొడవులోకి వెళ్ళి 10 ఇంచెస్ అయితే ఫ్రిల్స్ కోసం మైనస్ చేస్తున్నానండి. 46లోకి వెళ్ళి 10 ఇంచెస్ మైనస్ చేస్తే 36 ఇంచెస్ మనకు వస్తుంది. ఇది నేను కుట్లతో కలిపిన మార్కింగ్లోనే -10 చేశాను. ఇలా 36 ఇంచెస్ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ మీరు జాయింటింగ్ ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే 36.5 తీసుకోవాలండి కొలత. 36.5 ఇంచ్ మార్క్ ఎక్కడి వరకు అయితే ఉంటుందో అక్కడ వరకు అయితే మీరు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మార్క్ చేసుకోండి. లైనింగ్ని కొంచెం పైకి ఫోల్డ్ చేసి టేప్ని కరెక్ట్గా పెట్టి 36.5 ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. వీడియో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా మొత్తం మార్క్ చేసుకున్న తర్వాత సైడ్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో మార్క్ చేసుకొని క్లాత్ని అయితే కట్ చేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేటప్పుడు మనం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపెట్టిన విధంగా ఇలా మార్క్ చేసుకొని మొత్తం ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోండి. వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కింద కామెంట్లో కామెంట్ చేయండి, నేను డౌట్ అయితే క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే లైనింగ్ అయితే ఇంత పొడవు ఉంది, దానికి కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పొడవు అనేది కొంచెం తక్కువగా వచ్చింది. ఇప్పుడు మీరు బ్యాక్ పార్ట్ మీద ఈ ఫ్రంట్ పార్ట్ వేసి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే మీకు వీడియోలో చూస్తున్నారు కదా ఇంత తక్కువ ఉంది. ఆ తక్కువ ఉన్న ప్లేస్లో మనకి ఫ్రిల్స్ డిజైన్ అనేది వస్తుందండి. ఫ్రిల్స్ డిజైన్ కోసం మళ్ళీ మనం సపరేట్గా క్లాత్ తీసుకొని ఉన్న క్లాత్ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని 10 ఇంచెస్ అనుకున్నాం కదా, ఆ 10 ఇంచెస్ మైనస్ చేసిన 10 ఇంచెస్ని ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకోవాలండి. 1 ఇంచ్ ఎందుకంటే మనకి కిందికి ఫోల్డింగ్ వస్తుంది కదా, అలాగే పైన జాయింటింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మనకి అవసరం ఉంటుంది కాబట్టి 10 ఇంచెస్కి ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా క్లాత్ని అయితే మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మీరు ఫ్రంట్ పార్ట్కి వేసి చూస్తున్నాను కదా, ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే ఆటోమేటిక్గా పెరుగుతుంది. మీకు డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నాను. డ్రెస్ కటింగ్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మీరు కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే దీని స్టిచ్చింగ్ వీడియో మాత్రం నెక్స్ట్ వస్తుందండి. తప్పకుండా నా ఛానల్ అయితే ఫాలో కండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.